మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులు అందరికీ, సనాతన ధర్మ హిందూ సంరక్షకులు అందరికీ పైనను కుజ భగవాను యొక్క ఆశీస్సులను కోరుకుందాం. పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు కుంభరాశిలో కుజ భగవానుడు శని భగవానుతో కలిపి సంచారము చేయడం వలన ఎలాంటి విధి విధానాలు ఉంటాయో సవివరంగా తెలుసుకుందాం. కనుక అందరిపైన ఎలాంటి ఎవరి యొక్క జాతకంలో ఒకటిలో కానీ, రెండులో కానీ, నాలుగులో కానీ, ఏడులో కానీ, ఎనిమిదిలో కానీ, పన్నెండులో కానీ, గ్రహచారంలో కానీ, గోచారంలో కానీ ఉన్నట్లయితే కుజదోషంగా పరిగణించడం జరుగుతుంది. కనుక ఎలాంటి వారికైనా ఎలాంటి ఇబ్బందులు కలిగించకూడదని కుజ భగవాన్ని వేడుకుందాం. కన్యరాశి వారికి కుజ భగవానుడు ఆరవ స్థానంలో శనితో కలిపి సంచారము చేయడం వలన రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు పొంచి ఉన్నాయి. కనుక మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి, అమావాస్య, పూర్ణిమ సందర్భంగా యంత్రాలతో, ఆయుధాలతో మాట్లాడేటువంటి కాల సమయంలో బంధువులతో, మిత్రులతో, సన్నిహితులతో ప్రేమానురాగాలు అవసరం. అధికారం ఉంది కదా అని చెప్పి మాట్లాడతాను, ఎంత మాటను పడితే అంత మాట్లాడతాను అన్నట్లయితే మానవ సంబంధాలు శత్రు సంబంధాలుగా మిగిలి శత్రు ప్రభావాలు పెరిగి అశాంతికి గురవ్వడము, రోగ సమస్యలు వెంటాడము, అనేక రకాల ఇబ్బందులకు మీరు గురయ్యే పరిస్థితి ఉంటుంది. ఇలాంటి కాల సమయంలో మౌనం, కుజారాధన, ప్రశాంతమైన జీవన విధానాన్ని మీరు ఏర్పాటు చేసుకోగలిగినట్లయితే రాబోయే కాలం అంతా మంచి కాలము అని చెప్పి గమనించాలి.